నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో అక్టోబర్ మాస గోచార ఫలితాలు సింహరాశి వారికి. ఈ సింహరాశికి ప్రస్తుతానికి ఖగోళంలో గ్రహాలు మిథునములో గురువు పద్దెనిమిది వరకు సంచారం చేయటం జరుగుతుంది. పంతొమ్మిది నుండి కర్కాటక రాశిలో ప్రవేశించి మాసాంతం వరకు కూడా అతిచారంలో అక్కడ ప్రవేశించి సంచరించడం జరుగుతుంది. ఈ అతిచారం అనేది రెండు నెలల వరకు ఉంటుంది అనేది చెప్పటం. ఇక సింహరాశిలోనే కేతువు ఈ మాసం అంతా కూడా సంచారం చేస్తున్నాడు. ఇక కన్యా రాశిలో బుధుడు రెండు రోజులు సంచరిస్తాడు. ఆ తర్వాత తులారాశిలో ఇరవై నాలుగు వరకు సంచరించి ఇరవై నాలుగు నుండి వృశ్చిక రాశిలో సంచరిస్తాడు. ఈ మాసంలో బుధుడు మూడు రాశులు మారటం జరుగుతుంది, మార్పు చెందటం. అదే కన్ కన్యారాశిలో రవి పదహారు వరకు సంచరించి పదిహేడు నుండి తులారాశిలో ప్రవేశించి మాసాంతం వరకు అక్కడ సంచరిస్తాడు. ఇక శుక్రుడు సింహరాశిలో ఎనిమిది వరకు సంచరించి ఇక తొమ్మిది నుండి కన్యారాశిలో శుక్రుడు కూడా సంచారం చేయటం జరుగుతుంది. అంటే కన్యారాశిలో రెండు వరకు బుధుడు, తొమ్మిది నుండి శుక్రుడు, పదహారు వరకు రవి సంచరించడం జరుగుతుంది. ఇక తులారాశిలోనే కుజుడు ఇరవై ఆరు వరకు సంచరిస్తాడు, బుధుడు ఇరవై మూడు వరకు సంచరిస్తాడు. ఇక రవి పదిహేడు నుండి మాసాంతం వరకు సంచరించటం. ఈ గ్రహాలు ఈ రెండు రాశుల్లోనే ఎక్కువగా మార్పులు చెందుతున్నాయి. ఇక కుజుడు ఇరవై ఏడు నుండి మళ్ళీ వృశ్చిక రాశిలోకి కుజుడు కూడా రాశి పరివర్తన చెందుతాడు. మాసాంతం వరకు కూడా అక్కడే సంచరించటం జరుగుతుంది. ఇక రాహువు కుంభరాశిలో ప్రవేశి ఈ మాసమంతా కూడా అక్కడే జరుగుతుంది. మన మేలో ప్రవేశించడం తర్వాత ఈ మీనరాశిలో కూడా శని వక్రించి ఈ మాసమంతా కూడా అక్కడే సంచారం జరుగుతుంది. ఇది గ్రహాల స్థితిగతులు. గురు మార్ గురువు ఈ మాసంలో మార్పు చెందుతాడు. బుధుడు, కుజుడు, రవి, శుక్రుడు వీరందరూ కూడా రాశి మార్పులు చెందుతూ ఉంటారు. కాబట్టి కొన్ని రోజులు మిశ్రమంగా, కొన్ని రోజులు అనుకూలంగా, ప్రతికూలంగా వీరిలోనే వీరికి ఇలా మార్పులు చెందుతూ ఉన్నారు. ఇది గ్రహానుకూలత. అయితే ఈ సింహరాశి వారికి ఇందులో అనుకూలించే ఫలితాలు ఏవి అంటే కనుక గురువు పద్దెనిమిది వరకు మిథునంలో అనుకూలిస్తున్నాడు అని చెప్పచ్చు సింహరాశికి. ఇక పంతొమ్మిది నుండి వ్యయస్థానంలో వస్తాడు కాబట్టి అనుకూలతలు తగ్గుతాయి, గురుబలం తగ్గుతుంది. ఇక రాశిలోనే శుక్రుడు ఎనిమిది వరకు అనుకూలంగా ఉంటాడు. రాశి రెండో స్థానంలో కూడా శుక్రుడు ఈ మాసమంతా అనుకూలంగా ఉంటాడు. ఇక రెండులో బుధుడు రెండు రోజులు పర్వాలేదు, బాగానే ఉంటాడు. ఆ తర్వాత బుధుడు మళ్ళీ లాస్ట్ వారంలో మళ్ళీ బుధుడు అనుకూలిస్తాడు.
అలాగే ఈ వారంలో రెండులో బుధుడు కూడా అనుకూలిస్తాడు. శుక్రుడు కూడా మాసాంతం వరకు కూడా అనుకూలించేది ఉంటుంది. ఇక రవి మాత్రం మూడులో తులారాశిలో పదిహేడు నుండి అనుకూలిస్తున్నాడు. అలాగే మూడులో కుజుడు కూడా ఇరవై నా ఆరు వరకు కూడా కన్యారాశిలో అనుకూలిస్తాడు ఈ సింహరాశి వారికి మూడులో కొంచెం అది గ్రహానుకూలత అలా ఉంది. ఇక ఏడులో రాహువు, ఎనిమిదిలో శని, అష్టమ శని, వక్రీ శని కూడా ఈ మాసంలో వీరికి చాలా ప్రతికూలంగానే ఉంటారు. పంతొమ్మిది నుంచి గురువు బలం కూడా ఉండదు అనేది సూచిస్తుంది. ఇరవై ఏడు నుంచి కుజుడు కూడా ఉండడు. పదహారు వరకు రవి కూడా అనుకూలం కాదు. ఇది మిశ్రమంగా ఉన్నాయి ఈ ఫలితాలు. ఈ చెప్పిన డేట్స్ ప్రకారంగా ఆయా గ్రహాల అనుకూలతలు ప్రతికూలతలు ఉంటాయి. వీటి వల్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే వివరాల్లోకి వెళ్తే, ఈ రాహు శని ఫుల్గా వ్యతిరేకంగా ఉంటారు అని చెప్పుకున్నాం కదా. ఇక అంటే కెరీరు అధిపతి శుక్రుడు, ముఖ్యంగా పదో రాశి అధిపతి శుక్రుడు రాశిలోనూ రెండులోనూ కూడా అనుకూలంగా ఉంటాడు. ముఖ్యంగా ఈ జీవనోపాధి కోసం జాబ్ చేసేవారు వాళ్ళందరికీ కూడా సాధారణంగా సానుకూలంగా ఉండే ఫలితాలు సూచిస్తున్నాయి. కొంతమేర అనుకూల ఫలితాలే సాధిస్తారు అనేది, అనుకూల ఫలితాలే చూస్తారు అనేది చెప్పచ్చు. అయితే ఇందులో ఒక చిన్నది పాయింట్ మీకు గుర్తుంచుకోవాలి. లేడీ బాస్తో అయి ఉంటే ఉద్యోగస్తులు లేడీ బాస్ బాస్ లేడీ అయ్యున్న గుర్ సీనియర్స్ లేడీ సీనియర్స్తో కానీ సహోద్యోగులతో కానీ చాలా అఫీషియల్స్తో వీరు చాలా సహోద్యోగులతో కానీ సఖ్యతగా గౌరవంగా మర్యాదపూర్వకంగా వీరితో కొనసాగించాలి అనేది, సఖ్యత సాగించాలి అనేది సూచించింది గ్రహ గోచారం నొక్కి చెబుతోంది. ఈ గోచారంలో శుక్రుడు పదో అధిపతిగా అనుకూలం లేకున్నా ఈ గోచారంలో మాత్రం చాలా అనుకూలంగానే ఉన్నాడు ఈ ఇప్పుడు ప్రస్తుత స్థితి ప్రకారంగా. కాకపోతే లేడీ బాస్తోనూ లేడీ సీనియర్స్తోనూ సహోద్యోగులతోనూ కూడా చాలా మర్యాదగా ప్రవర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది, లేదంటే సమస్యలు ఎదుర్కొంటారు అనేది సూచిస్తుంది గోచారంలో. ఇక మీ పనిని అయితే గుర్తించే విషయంలో ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకోకండి. ఈ విధమైన చర్య పాటించకుండా ఉండే మాట అయితే కనుక సమస్యలు ఎదుర్కొంటారు వారితో. ఇది కీలకమైన విషయంగా ఈ ఈ సింహరాశి వారు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్య విషయంలో అయితే కనుక ఈ మాసంలో సాధారణంగానే ఉంటుంది అని చెప్పచ్చు. కాకపోతే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. పొట్టకు సంబంధించిన సమస్యలు, అజీర్ణ సమస్యలుతో ఇబ్బందులు పడేది, బాధపడేదానికి అడపాదడప ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఆహార విషయంలో కేర్ తీసుకోవాలి చాలా. ఇక బయట ఫుడ్ ఎక్కువగా జంక్ ఫుడ్ అని అన్నివన్నీ కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది.
ఎక్కువగా మసాలాలు ఇవన్నీ కూడా. ఇక శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి కారణంగా అలసట, బలహీనత ఇవన్నీ కొంచెం ఎదుర్కొనేది ఉంటుంది ఈ మాసంలో. మానసిక ఒత్తిడి అయితే వీరికి కంటిన్యూగా ఉంటుంది. దీన్ని అధిగమించే ప్రయత్నం వీరు దానికి సంబంధించిన యోగా, ప్రాణాయామాలు, చర్యలు పాటించవలసి తీరవలసిందే. ఎందుకంటే వీళ్ళకి అర్ధాష్టం అష్టమ శని నడుస్తుంది ఈ సింహరాశి వారికి. దీని కారణంగా ఎనిమిదో స్థానంలో అష్టమ శని అంటే అంతే కదా, దాని కారణంగా మానసిక ఒత్తిడి అనే దానికి ఏదో ఒక రూపాన వీరు గురవటం అనేది జరుగుతూ ఉంటుంది అనేది దానికి దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది వీరు. నెల మొదటి అర్ధభాగంలో అయితే కనుక పద్దెనిమిది వరకు కూడా కొంత ఇబ్బంది పడతారు. తర్వాత నెమ్మదిగా పరిస్థితి మారేది ఉంటుంది. ఎందుకంటే పంతొమ్మిది నుండి సింహరాశి వారి ఆరోగ్య స్థానాలపై అంటే ఆరో స్థానంపై గురుదృష్టి ఉంటుంది. కొంతవరకు పరిష్కరింపబడతారు అనేది చెప్పవచ్చు. కొంతవరకు సేవ్ ప్రొటెక్షన్లో ఉంటారు అనేది చెప్పచ్చు. ఇక వ్యాపారస్తులు కూడా మంచి ఫలితాలు పొందుతారు ఈ మాసంలో అనేది సూచిస్తుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి వీరికి బాగా. వ్యాపార లాభాలకి మార్గంగా వీరు అభివృద్ధి చేసుకునే అవకాశాలు ఈ మాసంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీని మూలంగా ఉద్యోగంలో కూడా బాగుంది, వ్యాపారంలో బాగుంది, ఆర్థికంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇక ముఖ్యంగా నెల మొదటి భాగంలో ఆకస్మిక ధన లాభాలు ఉంటాయి అని గోచారం సూచిస్తుంది. ఇది ఇదే విధమైన గ్రహస్థితి కానీ దశలు కానీ నడుస్తుంటే వారి జన్మజాతకంలో ఇది ఖచ్చితంగా ఈ ఇంత లాభాలకి అవకాశం సింహరాశి వారు చూస్తారు, జాక్పట్ కొడతారు అని చెప్పచ్చు. అయితే తదనుగుణంగా వీరు ఖర్చులకు కూడా పెంచుకునేది ఎక్కువగా ఉంటుంది. వీ సింహరాశి వారికి అనవసర దుబారా ఖర్చులకి వీరికి అలవాటు అనేది తగ్గించుకోవాల్సి ఉంటుంది ఈ మాసంలో కూడా. కాబట్టి ఒక క్రమబద్ధమైన ఆర్థిక నిర్వహణ అవసరం వీరికి ఎంతైనా. ఇక కుటుంబ పరంగా సంబంధాలలో గౌరవంగా మర్యాదగా వ్యవహరించడం అవసరం వీరికి ఈ మాసంలో. అనవసరమైన వాదనలు, విభేదించడాలు వస్తాయి. వాటిని మాట ద్వారా, మంచి సంభాషణ ద్వారా, ఒక్క మాటలో చెప్పాలంటే సంభాషించేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి వీరు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇది పాటించి తీరాలి ముఖ్యంగా సంబంధాలు నిలబడాలంటే. అలాగే బంధువులతో, సన్నిహితులతో కూడా జాగ్రత్తగా వ్యవహరించడం ముఖ్యం ఈ మాసంలో. ఇక జీవిత భాగస్వామితో అయితే మంచి సంబంధాలే నెలకొంటారు. వారి వారితో వీరు సఖ్యతగానే ఉండేది సూచిస్తుంది గ్రహగోచారం కూడా అనేది చెప్పచ్చు.
ఇక విద్యార్థులైతే కనుక ఈ మాసంలో మంచి ఫలితాలు పొందేది గోచరిస్తుంది. విద్యా సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి. అదే కాదు, ఉన్నత విద్య కోరుకునే వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది ఈ మాసంలో అని చెప్పచ్చు. అలాగే పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు వారికి కూడా మంచి విజయాలే సాధిస్తారు అనేది చెప్పచ్చు. కాబట్టి మంచిగా కృషి చేయండి, మంచి ఫలితాలు పొందండి. ఇక ఆస్తి కొనుగోలు విషయాలకి చూస్తే కనుక ఆర్థికంగా బాగుంటుంది ఈ నెల వీరికి. కాకపోతే డాక్యుమెంటేషన్ విషయాల్లో కొన్ని సమస్యలు ఎదురయ్యేది సూచిస్తుంది గోచారంలో. కాబట్టి చాలా జాగ్రత్తగా అన్ని పత్రాలను జాగ్రత్తగా పరిశీలించా పరిశీలించాకనే ఒకటికి రెండు సార్లు చేయడం జరగాలి పరిశీలన. కొంత మోసపూరిత విషయాలకి ఆస్కారం గోచరిస్తోంది గోచారంలో అని చెప్పటం ఇంత జాగ్రత్తగా చెప్పటం ఇది కారణం. మొక్క మొత్తానికి ఆస్తి వాహన కొనుగోలుకు సంబంధించి తొందరపడి నిర్ణయాలు అయితే తీసుకోకపోవడం మంచిది, అవాయిడ్ చేయండి అనేది సూచన, గట్టి సూచన. మరి పేరెంట్స్ విషయం చెప్పాలంటే కనుక వీరి ఆరోగ్యంకి వారి పట్ల శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది ఈ మాసంలో. వారి ఆరోగ్యం క్షీణించేది, కొద్ది అనారోగ్యంకి గురయ్యేది ఎక్కువగా కనిపిస్తుంది. వారి విషయంలో కొంచెం కేర్ అవసరం. అదేవిధంగా వారితో కొన్ని విభేదాలు అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎంతైనా పేరెంట్స్ తర్వాతనే ఎవరైనా అనేది మదిలో ఉంచుకోవాలి ఈ సింహరాశి వారు ముఖ్యంగా. అదేవిధంగా కుటుంబ సభ్యులతో కూడా ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. కుటుంబం అంటే పేరెంట్స్ ఇరువైపులా, సిబ్లింగ్స్ ఇరువైపులా సంబంధ బ్లడ్ రిలేషన్స్. గృహం అంటే తన సొంత ఇల్లు, అంటే తను భర్త లేదా భార్య, పిల్లలు, ఇది. కాబట్టి తన తన సొంత కుటుంబం దాటి అసలు కుటుంబం, మొత్తం కుటుంబం గురించి శ్రద్ధ ఎక్కువగా, వారితో ఎక్కువగా గడపటానికి, వారి నుండి విభేదాలకి దూరంగా ఉండాలి అనేది సూచించటం. వారితో సత్సంబంధాలు, ప్రేమానురాగాలతో ఉండాలి అనేది సూచించటం. ఇది డిఫరెన్సు ఇంటికి కుటుంబానికి. ఇక సిబ్లింగ్స్ విషయంలో కూడా కొద్దిపాటి సఖ్యత పాటించాల్సి ఉంటుంది. వీరు వారికి సఖ్యతగా ప్రయత్నించాలి. విభేదాలు అపార్థాలు ఉంటే కొంచెం దూరంగా పెట్టాలి, వాటిని నెగ్లెక్ట్ చేయండి. ఈ సంబంధాల విషయాలలో ఇన్ని సమస్యలు వీరికి ఉంటానే ఉండేది. వీరి అహంకారపూరిత ప్రవర్తన ముఖ్యంగా కారణం గోచరిస్తుంది ఈ ఈ గోచారంలో. ఇది వీరు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది ముఖ్యంగా. ఇదే అన్ని సమస్యలకు సమస్యలుగా మారుతుంది. ఇదే అన్ని సమస్యలకు అవాయిడ్ చేయటమే పరిష్కారం అవుతుంది. కాబట్టి అలాగే దాంపత్య జీవితంలో కూడా అంతే గౌరవప్రదమైన ప్రవర్తన ఉండాలి అనేది సూచిస్తుంది.
ఇక లాభాధిపతి ఈ మాసంలో అంటే బుధుడు అనుకూల పరిస్థితుల్లో లేడు. చెప్పాలంటే కనుక బలహీనంగా ఉన్నాడు. ఆదాయానికి ఓవరాల్గా ఇతర గ్రహస్థితికి మొదటి అర్ధభాగంలో లాభాలు బాగానే సూచిస్తున్నాయి. కాకపోతే ఆర్థిక స్థితి స్థిరపడటానికి మాత్రం ఖర్చులు వీరికి నియంత్రించుకోవాల్సి ఉంటుంది. వీరికి ఈ మాసంలో ఈ మాసంలో ఎక్కువగా సాధారణంగా అంటే కూడా మెరుగ్గానే పరి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదాయం బాగుంది, లాభాలు, వ్యాపారం బాగుంది, విద్యా విషయాలకు బాగుంది. ఇక కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలతో అంటే ఆరోగ్య విషయాలకి, అహంకారం కొంచెం దాన్ని తగ్గించుకునే విషయాలకి, ఖర్చుల విషయాలకి, సంబంధాలను నిలుపుకునే విషయాలకి కూడా కొద్దిపాటి జాగ్రత్తలు పాటించినట్టయితే వీరికి ఈ మాసం చాలా అమోఘంగా ఉంది అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ సింహరాశి వారికి ఈ మాసంలో వీరు శనికి వీళ్ళకి అష్టమ శని జరుగుతోంది కాబట్టి శనికి శనివారం నాడు తైలాభిషేకాలు కానీ, మంత్ర జపాలు కానీ, ఎవరికైనా దానాలు కానీ, శనికి నువ్వుల దానం కానీ, లేదా కొబ్బరి పీచుతో ఉన్న కొబ్బరికాయని దేవాలయంలో సమర్పించటం కానీ, ఈ విధమైన పరిహారాలు చేసుకున్నా కొంత ఉపశమనంగా ఉంటుంది ప్రతికూల విషయాలకి అనేది చెప్పటం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it.